నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ విధంగా గతంలో ఈ వైవస్వత మనువు కథ, ప్రళయకాలంలో వైవస్వత మనువు ఈ సృష్టిని ఎలా రక్షించుకోగలిగాడు మత్స్యావతారం ద్వారా, ఆ తర్వాత ఆయన సృష్టి ఎలా చేశాడనేది మనం చెప్పుకున్నాం. ఈ కథలన్నీ చెప్పాక ఈ ధర్మరాజు మార్కండేయ మహర్షిని యుగాలు యుగధర్మాల గురించి, ముఖ్యంగా కలియుగ ధర్మం గురించి అడగడం జరిగింది. ఈ సందర్భంలో ఈ యొక్క మార్కండేయ మహర్షి సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఎలా వస్తాయి, ఇవన్నీ కలిపి ఒక మహాయుగం అంటారని, మధ్య మధ్యలో సంధికాలాల గురించి వీటన్నిటి గురించి వివరంగా చెప్తూ కలియుగంలో పరిస్థితులన్నీ మారిపోయి మనిషి మృగ సమానుడిగా ప్రవర్తిస్తాడు అని చెప్పి చెప్తూ అసత్యం పలకటం అనేది గొప్ప అవుతుంది, అది లౌక్యంగా మారుతుంది, కలియుగంలో అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉంటాయి అని చెప్పి చెప్తూ ఎవరి పని వాడు చేయడు, ప్రతివాడు పక్కవాడిని చూస్తుంటాడు అంటూ రకరకాల కలియుగ ధర్మాల గురించి ఆయన చెప్పి కలియుగ అంతంలో ధర్మం పూర్తిగా నశించిపోయిన సందర్భంలో శంబళ గ్రామం నుంచి విష్ణుయశుడు అనేటువంటి పరమ భాగవతోత్తముడి ఇంట శ్రీహరి జన్మిస్తాడు. ఆయన కల్కి నామధేయంతో పిలువబడి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సంరక్షణ చేస్తాడు. ఆ సందర్భంలో కలియుగం అంతమై తిరిగి ధర్మ సంస్థాపన జరిగిన తర్వాత సత్యయుగం ప్రారంభమవుతుందని కూడా చెప్పి నువ్వు కూడా ధర్మ మార్గంలోనే ఈ యొక్క పరిపాలన చేయమని ధర్మరాజుకు మార్కండేయ మహర్షి ఉపదేశం చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఆయన శిబి చక్రవర్తి కథతో చెప్పాడు. ఆ తర్వాత ఇంద్రద్యుమ్నుడు వంటి చిరంజీవుల ఉపాఖ్యానం కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి కథ, మనందరం తెలుసుకోవాలి. ఏమడిగాడంటే ధర్మరాజు, ఓ మార్కండేయ మహర్షి, నీకంటే ముందు చిరకాలం జీవించినటువంటి జీవులు ఎవరన్నా ఉన్నారా? చిరంజీవులు, చిరజీవులు, చిరజీవులు, చిరంజీవులు అంటే చాలా కాలం జీవించినటువంటి జీవులు ఎవరన్నా ఉన్నారా అని అడిగినప్పుడు మార్కండేయుడు ఏం చెప్పాడంటే, ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతడు చాలా కీర్తి కలిగినటువంటి వాడు. ఒకనొక సందర్భంలో దేవతలు, ఓ ఇంద్రద్యుమ్న మహారాజా, నీ కీర్తి భూలోకంలో ఇప్పుడు లేదు, నీ కీర్తి నశించిపోయింది, ఎవరు నిన్ను గుర్తుపెట్టుకున్న వాళ్ళు లేరు, కాబట్టి నువ్వు భూలోకం వెళ్ళాలి. అంటే అర్థం ఏంటంటే, ఒక మనిషి తన కీర్తి ఎన్నాళ్ళ భూమి మీద మెయింటైన్ చేస్తాడో అన్నాళ్ళు అతను స్వర్గంలో ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకసారి ఎవడైనా సరే ఫేడ్ అవుట్ అయిపోయాడంటే, భూలోకంలో జనాన్ని మర్చిపోయాడంటే వెంటనే అతను మళ్ళీ భూలోకానికి వచ్చేస్తాడు వేరే జన్మ తీసుకుని. ఇదనమాట దాని అర్థం.
ఈ విధంగా ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి వెళ్ళాలి అని చెప్పి చెప్పడంతో అతను అన్నాడు, నేను భూలోకానికి వెళ్ళటం ఏంటి, నేను ఎన్నో గొప్ప గొప్ప కృత్యాలు చేశాను, అప్పుడే జనాలు నన్ను మర్చిపోయారా అని ఆశ్చర్యపోయాడు ఇంద్రద్యుమ్నుడు. అలా ఆశ్చర్యపోయినటువంటి ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి వచ్చి మార్కండేయ మహర్షి దగ్గరికి వచ్చాడు. వచ్చి, ఓ మార్కండేయ మహర్షి, నన్ను గుర్తుపట్టారా మీరు అని అడిగాడు ఇంద్రద్యుమ్న మహారాజు. అప్పుడు మార్కండేయుడు ఒక క్షణం ఆలోచించి, ఓ మహారాజా, మాకు మేం చేసిన పనులే గుర్తుండవు, నిన్ను నిన్న ఎక్కడ గుర్తుపడతాను. నాకంటే హిమవత్ పర్వత ప్రాంతం మీద ప్రావారకరణం అనేటువంటి ఒక గుట్లగోబ ఉంది. ఆ గుడ్లగోబ అవులు అనమాట. ఆ గుడ్లగోబ దగ్గరికి వెళ్ళండి, అది నిన్ను గుర్తుపట్టచ్చు అని నేను అన్నాను. అప్పుడు నేను ఇంద్రద్యుమ్న మహారాజు కలిసి ఆ ప్రావారకర్ణం అనేటువంటి గుడ్లగోబ దగ్గరికి వెళ్తే ఆయన నన్ను గుర్తుపట్టావా, నేను ఎవరో తెలుసా నీకు అని అడిగాడు. అడిగితే నాకు గుర్తులేదు, కానీ ఇంద్రద్యుమ్నం అనేటువంటి ఒక సరస్సు ఉంది, ఆ సరస్సులో నాడీజంగుడు అనేటువంటి ఒక కొంగ ఉంది, అది నాకంటే ముందు జన్మించింది, అది నేను గుర్తుపట్టే అవకాశం ఉంది అంది గుడ్లగూబ. అప్పుడు మళ్ళీ వీళ్ళు బయలుదేరి ఈ యొక్క ఇంద్రద్యుమ్నుడు మార్కండేయుడు కలిసి ఈ యొక్క గుడ్లగూబని ఇద్దరినీ తీసుకుని బయలుదేరి ఆ యొక్క సరస్సు దగ్గరికి వెళ్ళాడు. సరస్సు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క నాడీ జంగుడు అనేటువంటి కొంగని అడిగారు, ఈయన గుర్తుపడతారా అని. అప్పుడు నాకు గుర్తులేదు, అయితే ఈ సరస్సు లోపల ఒక అకూపారం అనేటువంటి ఒక తాబేలు ఉంది, అది నాకంటే ముందు పుట్టింది, దాన్ని అడుగు అన్నాడు ఈ నాడీజంగుడు అనేటువంటి కొంగ. అప్పుడు ఆ నాడీజంగుడు ఆ తాబేలును అకూపారాన్ని పిలిచాడు బయటికి. అప్పుడు అకూపారం నీళ్ళలోంచి బయటకు వచ్చిన సందర్భంలో ఆ కొంగ ఈ మహారాజును గుర్తుపడతావా అని అడిగింది. ఆ తాబేలు ఒక ముహూర్తం పాటు అలాగా ఆలోచించి ఆలోచించి గుర్తు చేసుకుంటూ కళ్ళలో నీళ్లతోటి ఆనంద బాష్పాలతోటి ఆల్మోస్ట్ ఆల్ స్పృహ కోల్పోయే పరిస్థితుల్లో నమస్కరిస్తూ, నేను ఈయన గుర్తించకపోవడం ఏంటి, ఈ ప్రాంతంలో నేను ఎన్నోసార్లు వేల సార్లు యజ్ఞాలు చేశాడు, ఎన్నో యూపస్తంభాలు పాతాడు, ఆయన్ని విడిచినటువంటి దాన ఉదకాల చేత ఈ సరస్సు ఏర్పడింది, అప్పటి నుంచి నేను ఇందులో సుఖంగా ఉన్నాను అన్నాడు. అంతే, వెంటనే ఆకాశం నుంచి దివ్య విమానం వచ్చి అక్కడ నిలిచింది. అప్పుడు ఆ విమానంలోంచి ఒక వాక్కు వినపడింది, ఓ ఇంద్రద్యుమ్న, నువ్వు కీర్తివంతుడివి, స్వర్గంలో నీ స్థానం భద్రంగా ఉంది, సుఖంగా వెళ్ళి స్వర్గలోకంలోనే మరికొన్నాళ్ళుండు అని చెప్పిన వాక్కు వినపడింది. వెంటనే తిరిగి ఇంద్రద్యుమ్నుడు ఆ యొక్క దివ్య విమానంలో స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ కథ మనం ఎందుకు చెప్పాలంటే మన యొక్క సత్కీర్తి అనేది ఏదైతే ఉందో ఇది అకౌంట్ ఫర్ అవుతుంది అని చెప్పి చెప్పాలనే ఉద్దేశంతో ఈ కథను ప్రత్యేకంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా పుణ్యకీర్తి మీ భూలోకంలో ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళు మీరు ఉత్తమ లోకాల్లో జీవించగలుగుతారు. స్వధర్మే నిధనం శ్రేయం పరధర్మో భయావహ అన్నారు భగవద్గీతలో గీతాచార్యుడు.
ఈ సందర్భంలోనే ధర్మరాజు ఇదే ప్రశ్నని మార్కండేయ మహర్షిని అడుగుతాడు. స్వామి, స్వధర్మం అంటే ఏమిటి, అదేవిధంగా పతివ్రతల కథ ఏమిటి, తల్లిదండ్రుల సేవ గురించి ముఖ్యమైనటువంటి ఎలాంటి సేవ చేయాలి తల్లిదండ్రులకి, ఆ వివరాలు ఆ ధర్మాలు చెప్పమని చెప్పి కోరినప్పుడు ఒక అద్భుతమైనటువంటి కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణ వృత్తాంతం కూడా మార్కండేయ మహర్షి చెప్పడం జరిగింది. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి కథ మహాభారతంలో. ఒకానొక కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు కొంత తపస్సును చేసి కొంత శక్తిని సంపాదించగలిగాడు. ఒకసారి అతడు వేదాధ్యయనం చేస్తూ ఉండగా చెట్టు కొమ్మ మీద ఉన్నటువంటి కొంగ రెట్ట అతని మీద పడింది. దాంతో అతను కోపంగా పైకి ఇలా చూశాడు. వెంటనే ఆ కొంగ కింద పడి మరణించింది. అయ్యో, చేయకూడని పని చేశానే, పొరపాటు అయింది అని బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఉంటే ఒక ఇంటికి వెళ్ళాడు భిక్షాటన కోసం. ఆ రోజు అమ్మ భవతి భిక్షాందేహి అన్నాడు. అప్పుడు ఆమె గిన్నెలు తోముకుంటూ ఉంది. ఆమె అంది, ఒక్క నిమిషం నిలబడు అంది. ఆ గిన్నె తోడు తోమి చేతులు కడుక్కొని బయటకు వచ్చేసరికల్లా ఆమె భర్త ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. ఇంట్లోకి ఎంటర్ కాగానే వెంటనే ఆ బ్రాహ్మణుడిని ఇతను పట్టించుకోకుండా కౌశికుడిని ఆ భర్తకి భోజనం పెట్టి మంచినీళ్ళు పెట్టి పక్కన కూర్చొని విసునకర్ర పెట్టి విసురుతోంది. ఆమె భర్తకి శుశ్రూష చేస్తూ ఉండగా, భర్త భోజనం చేస్తూ ఉండగా, ఇట్లా విసునకర్ర పెట్టి విసురుతుండగా ఆవిడ గుర్తొచ్చింది, బయట మనిషిని నిలబెట్టాను అన్న సంగతి. వెంటనే గబగబా సిగ్గుపడి, అయ్యయ్యో అనవసరంగా ఆయన నిలబెట్టాను, మర్చిపోయాను నేను ఈ హడావుడిలో పడి అని తన భర్తకి ఇప్పుడే వస్తానండి, బయట బ్రాహ్మణుని నిలబెట్టాను అని చెప్పి చెప్పి ఆ భిక్ష తీసుకుని వెళ్ళి బయటకు వచ్చింది. అప్పుడు ఈ కౌశికుడైన బ్రాహ్మణుడికి అప్పటికే అహం దెబ్బతింది. ఎంతసేపు నిలబెడుతున్నా నన్ను, ఏమనుకుంటుంది నన్ను, పొద్దున్న కొంగని చంపాడుగా, అహంకారం గుర్తొచ్చింది. నేనేంటి మామూలు మనిషినా అన్న ఫీలింగ్తో ఉన్నాడు. కౌశికుడు అన్నాడు ఆ యొక్క మహిళతోటి, నన్ను భిక్ష ఇస్తాను ఆగమన్నావు, నా పని పూర్తి చేయాల్సిన పని లేదా, భిక్ష ఇవ్వాల్సిన పని లేదా అని కోపంగా అంటున్నాడు. అప్పుడు ఆ మహిళ అంది, క్షమించు స్వామి, నా భర్త ఆకలితో ఉన్నాడు, అప్పుడే లోపలికి వచ్చాడు, అందుకని ఆయనకి మంచినీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి వచ్చాను, అందుకని లేట్ అయింది. ఆహా, నీ భర్త అంత గొప్పవాడా, అసలు నీ గృహస్థాశ్రమ ధర్మాలు తెలుసా, అలాంటి తపస్సులు అంటే ఏమనుకున్నావు, ఈ భూమండలాన్ని మొత్తం కూడా కాల్చేయగలరు ఆ అన్నాడు. అప్పుడు వెంటనే ఆవిడంది, ఓ మహానుభావ, నేను కొంగను కాదు, నేను కొంగను కాదు, మీ కోప దృష్టి నన్నేమీ చేయలేదు, నన్ను క్షమించమని చెప్పి చెప్తున్నాను కదా, నాకు ఎవరైనా కానీ నా భర్త తర్వాతే అంది. అనగానే బిత్తరపోయాడు. అప్పుడు ఆవిడ ఇంకో మాట కూడా అంది, బ్రాహ్మణులకు తపస్సులకు క్రోధం అనేది శమింపజేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. ఇట్లా మీ ఊరిని ఎగిరిగిరి పడతావేంటి? తప్పది. ఈ యొక్క క్రోధాన్ని విడిచిన వాడు నిజమైనటువంటి బ్రాహ్మణుడు. నువ్వు స్వాధ్యాయం చేశావు, శుచిగానే ఉన్నావు, తపస్సు చేస్తున్నావు, కానీ ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయావు. నువ్వు ఒక పని చేయి, మిథిలా నగరానికి వెళ్ళు. అక్కడ ధర్మవ్యాధుడు అనేటువంటి ఒక కషాయవాడు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి ధర్మం తెలుసుకో. నువ్వు ఇంకా ఇన్కంప్లీట్ ఎడ్యుకేషన్ ఇది, ఎక్కువ మాట్లాడితే నన్ను క్షమించు మహానుభావ అని చెప్పని ఆవిడ ఇంట్లోకి వెళ్ళిపోయింది. కౌశికుడికి బుర్ర తిరిగిపోయింది. నేను అడవిలో కొంగ వంక కోపంగా చూస్తే అది చనిపోతే, ఈ గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి మహిళ తన యొక్క పతివ్రత ధర్మంతో ఆ విషయం తెలుసుకోగలిగింది. అంటే ప్రపంచంలో అల్టిమేట్ అనేది ఒకటి కాదు. నాకు తెలిసిందే గొప్ప, నేనే గొప్ప అనుకుంటున్నాను, కానీ ప్రపంచంలో గొప్పలను మించిన గొప్పలు ఎన్నో గొప్పలు ఉన్నాయి అన్న సంగతి అర్థం చేసుకుని, అంతేవిధంగా ఆమె చెప్పినటువంటి ధర్మసమ్మతమైనటువంటి అనేక విషయాలను కూడా మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుంటూ ఆ కౌశికుడు ధర్మవ్యాధుడిని కలవడం కోసం మిథిలా నగరానికి వెళ్ళాడు. ఆ మిథిలా నగరంలో మాంసం టక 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 కొడుతూ ఉన్నాడు. ఇతడు బ్రాహ్మణుడు కదా, ఆ మాంసం వాసన పడదు, కొంచెం దూరంగా నిలబడి చూస్తూ ఉన్నాడు. ఈయన ఈయన అవతారం, ఈయన నాకు ధర్మం చెప్తాడా, మాంసాన్ని అసలు ఆపకుండా టక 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 పీసెస్ చేసేస్తున్నాడు, ఈయనకి ధర్మం తెలుస్తుందా, ఇలా పరిపరి విధాలు ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వచ్చినట్లు తెలుసుకున్నటువంటి ఆ ధర్మవ్యాధుడు గబగబా ఆయన దగ్గరికి వెళ్ళి, ఓహో నువ్వు ఫలానా చోటు నుంచి ఆ పతివ్రతామ తల్లి పంపగా వచ్చావా స్వామి, ఏం కావాలో చెప్పు అన్నాడు. మళ్ళీ బుర్ర తిరిగిపోయింది కౌశికుడికి. వీడికి నేను వస్తున్నట్టు ఎట్లా తెలుసు? ఆవిడేమో కొంగ గురించి చెప్పింది. ఈ ధర్మవ్యాధుడు అనేటువంటి మాంసం కొట్టు మాంసంలో ఒక షాపులో ఉండేటువంటి కషాయవాడు, ఈ ధర్మవ్యాధుడు అనేటువంటి కషాయవాడికి నా యొక్క రాక గురించి తెలిసిపోయింది. ఎంత ఆశ్చర్యం అని అనుకున్నాడు మళ్ళీ ఈ యొక్క కౌశికుడు. అప్పుడు ఈ ధర్మవ్యాధుడు అన్నాడు, నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదు, పద మా ఇంటికి వెళ్దాం అని చెప్పని ఆ యొక్క కషాయవాడు ఈ బ్రాహ్మణుణ్ణి తన ఇంటికి తీసుకెళ్ళి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సత్కరించి సత్కరించాడు. ఆ సత్కరించిన సందర్భంలో అప్పుడు బ్రాహ్మణుడు ఊరుకోదు కదా, నోరు ఊరుకోదు కదా, ఆ యొక్క కషాయవాడితో అన్నాడు, నువ్వు నీ మాట చేత చూస్తుంటే ఈ ఘోరమైనటువంటి మాంసం వ్యాపారం అవసరమా నీకు, మార్చుకోకూడదు, వేరే బిజినెస్ చేయకూడదా అన్నాడు. అంటే స్వామి, ఇది నా తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి కులవృత్తి, దీన్ని అనుసరిస్తూ నా ధర్మాన్ని పాటిస్తున్నాను, ఎందుకంటే తప్పే ఉంది, నువ్వు నన్ను తప్పు పట్టద్దు అన్నాడు ధర్మవ్యాధుడు. అప్పుడు నేను నా వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను నిరంతరం సేవిస్తాను, సత్యమే పలుకుతాను, ఎవరి మీద అసూయ పొందను, యథాశక్తి దానం చేస్తాను, దీ ఈ నా యొక్క వృత్తి నాకు నీచ వృత్తి కాదు అంటూ ఈ యొక్క ధర్మవ్యాధుడు ఈ యొక్క కర్మ గురించి అనేక రకాలైనటువంటి విషయాలు ఆ బ్రాహ్మణుడికి బోధించాడు.
అంతేకాకుండా నా అంతటి నేనేమి చంపలేను బాబు, ఆల్రెడీ కళేబరాలను నేను కొనుక్కొని వాటి సహాయంతో యొక్క మాంసం వ్యాపారం చేస్తున్నాను, ఇందులో నా తప్పు ఏమీ లేదు, నేను హింసకు పాల్పడటం లేదు అని చెప్పి చెప్పి ఈ ధర్మవ్యాధుడు కౌశికుడిని తన ఇంట్లోకి తీసుకెళ్ళి వృద్ధులైనటువంటి తన తల్లిదండ్రులు చూపించాడు. వాళ్ళు చాలా ఆనందంగా శుభ్రమైన వస్త్రాలు ధరించి సుఖమైనటువంటి ఆసనాల్లో ఉన్నారు ఆ వృద్ధులు. ఆ ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి వాళ్ళ ఆశీస్సులు అందుకొని ఆ బ్రాహ్మణుడి గురించి చెప్పినప్పుడు వాళ్ళు కూడా చాలా సంతోషంతో, ఏం బాబు బాగున్నావా అని చెప్పని వాళ్ళు కూడా పరామర్శించారు. ఆ పరామర్శించినప్పుడు అప్పుడు ధర్మవ్యాధుడు చెప్పాడు, నేను, నా భార్య, నా పిల్లలు కూడా నా తల్లిదండ్రులకు శుశ్రూష చేస్తూ వాళ్ళని సంతోషంగా సుఖంగా ఉండేలా చూస్తాను. ఇదే ధర్మము మానవ జాతికి. ఈ ధర్మాన్ని నేను విడిపోను. ఇది చేస్తూ నా యొక్క కులవృత్తి నేను చేసుకుంటున్నాను. ఆ పతివ్రత కూడాను నీ యందు అనుగ్రహ బుద్ధితోటి నేను నా దగ్గరికి పంపించింది. నువ్వేం చేసావో తెలుసా? నీ తల్లిదండ్రులను అవమానించి వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టేసేసి నువ్వు అరణ్యంలోకి వచ్చి ఇక్కడ నేనేదో ఉద్ధరిస్తానని తపస్సు చేసుకుంటూ ఉన్నావు. నీ మీద బెంగతోటి నీ తల్లిదండ్రులు గుడ్డివాళ్ళయ్యి నానా బాధలు పడుతున్నారు. నువ్వు వాళ్ళని రొష్టు పెట్టి నువ్వు అద్భుతాలు ఏం సృష్టిస్తావు? నువ్వు ఎంత తపస్సు చేసినా, ఎంత ధర్మం ఆచరించినా నీ తల్లిదండ్రుల యొక్క సుఖ సంతోషాలు చూడని నాడు ఇవన్నీ కూడా వ్యర్థము అని చెప్పి ఆ ధర్మవ్యాధుడు ఆ బ్రాహ్మణుడికి ధర్మోపదేశం చేశాడు. చేసినప్పుడు అప్పుడు కౌశికుడు తాను చేసిన పనికి చాలా పశ్చాత్తాపడి, నీ నుంచి నేను ధర్మం తెలుసుకున్నాను అని చెప్పని ప్రాధేయపడి, జన్మను బట్టి కర్మ ఆధారపడలేదు, కర్మను బట్టే జన్మ, సత్కారాచరణ చేసి ధర్మాచరణ చేసేవాడు ఎవడైనా బ్రాహ్మణుడే, ఇవి చేయని వాడు బ్రాహ్మణుడైనా కానీ ఉపయోగం లేదు అన్న విషయం తెలుసుకొని ఈ యొక్క ధర్మోపదేశం ద్వారా తెలుసుకొని కౌశికుడు తిరిగి తన ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులను సేవించి ఉత్తమ లోకాలు పొందడం జరిగింది. ఇలా మార్కండేయ మహర్షి ఈ యొక్క ధర్మవ్యాధుడి యొక్క కథను చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది, ద్రౌపది సత్యభామల యొక్క సంభాషణ ఎలా జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.